ఎక్కువ శాతం ఉండి ఈ సమాజంలో 70% రైతాంగం ఉండి రైతు కూలీలు ఉండి
రైతు యొక్క బాంధవుల మీద చాలా చక్కగా చెప్పాడు, చాలా వివరాలు ఇచ్చాడు. ముఖ్యంగా ఆయన చెప్పినట్టు మన గుంటూరు ప్రదేశంలో ఇక్కడే మన కళ్ళ ఆయనకు రైతుల మీద ఉన్నటువంటి అభిమానంతో రాజారెడ్డి గారు రైతులకు న్యాయం జరుగుతుంది. మనకు సబ్సిడీలు వద్దు, మనకు లాభసాటి ధర ముద్దు అనే స్లోగన్ చెప్పండి ఒక్కసారి. సబ్సిడీలు వద్దు, వద్దు, లాభసాటి ధర ముద్దు, సబ్సిడీలు వద్దు.
గేటు కూడా పెట్టడం జరిగింది. ఆ సిద్ధేశ్వరం అలుగు కట్టడం వల్ల మన రాయలసీమ ప్రాంతంలో ప్రతి ఎకరాకు కొండ మీద ఉండబడిన ఎకరాకు కూడా పైపు ద్వారా నిలిచే అంత అవకాశం ఉంది. అది ఇక్కడ ఉండబడిన రిజర్వాయర్ ఒక ఎత్తు అయితే సిద్ధేశ్వరం అలుగు అనేది చాలా ప్రధానమైనది. దాని మీద మన రైతులందరూ కూడా చాలా మంచి అవగాహన ఉంది. సరే, మన పార్టీని ఏదైనా మన అవసరం వచ్చినప్పుడు ఒక ఉద్యమం మాదిరి పోయి రిజర్వాయర్ సాధన చేసుకోవడానికి మనం అందరము నడుము బిగించాలని కోరుకుంటూ, అలాగే మనం ఆ చిన్న సమస్య మన రాజుపాలెం పొద్దుటూరు మండలానికి సంబంధించిన ప్రధాన సమస్యన మైలవరం డ్యాంలో కావాల్సిన నీళ్లు ఉన్నాయి, గండికోటలో కావాల్సిన నీళ్లు ఉన్నాయి. మా దరిద్రం ఏంటంటే పంట కాలువలు ఉపకాలువలు లేకపోవడంతో నీళ్లు కట్టుకోలేని పంటలు వేసుకునే పరిస్థితి. కొన్ని మెయిన్ డ్యామ్ ద్వారా కొన్ని నీళ్లు వచ్చినా కొంత ప్రాంతానికి రైతులు ట్రాక్టర్లు మోటార్లతో ఇంజన్లు వేసుకొని కొంతవరకు పంట అయితే ఇతరం అయితే వేసినారు. మరి పంట ఎంతవరకు వస్తుందనేది చూడాలా, కాలం నిర్ణయించాలా. కానీ ఇటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. మా మండలానికి సంబంధించి ప్రధాన సమస్య ఈ కేసీ కెనాల్ కొంత భాగం అయితే రాజుపాలెం మండలానికి సంబంధించి మైలవరం మేజర్ కింద ఉంది. అప్పుడు మైలవరం 70,000 ఎకరాల ఆయన ఆయకట్టుతో డిజైన్ చేసి కాలువలు తీసినారు, అంతవరకు బాగుంది. కానీ ఇప్పుడు కాలక్రమేణా రైతులు సొంత ట్రాక్టర్లు పెట్టుకొని ఇంజిన్ వేసుకొని నానాయకట్టు కూడా ఎంత దూరం కిలోమీటర్లు పోతునే పరిస్థితి ఏర్పడింది. అట్లనే వాళ్ళు కూడా అయితే వాళ్ళ పంటకు నీళ్లు పోవాల్సిందే, ఆయకట్టు పోవాలంటే కుదరదు. అదే టైంలో ఇంకా పైన ఉండబడిన నీళ్ళ అవకాశం ఉంది. ఆ కెనాల్ను కొంచెం వైండింగ్ చేసి దాన్ని ప్రతి రైతుకు అందే విధంగా ప్రయత్నం చేయాలి. దానివల్ల ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మన జరిగిన నవంబర్లో వచ్చిన మైలవరం నీళ్ళు వచ్చినప్పుడు మా రాజుపాలెం మండలానికి మైలవరం నీళ్ళు ఉత్తరాల్లో వదిలిన 20 రోజుల తర్వాత కానీ మాకు రాలా. అంటే అంతవరకు పుణ్యకాలం పోయింది, రైతులు పంట కొన్ని పంటలు చనిపోయినాయి. కారణం ఏమంటే కాలువలు వెడల్పు చేయాలి, ఉండబడిన కాలువలు సక్రమ నిర్వహణ చేయాలి. కాలువలు తీయడము, డ్యాములు కట్టడం ఒక ఎత్తు అయితే నిర్వహణ అనేది ప్రతి సంవత్సరం జరగాల. మీ హోటల్లో కూడా కాదు, కానీ మాకైతే అది చాలా పెద్ద సమస్య. ఇప్పుడు ఇటువంటి సమస్యలు మీ ముందు ఉంచితే మీరు ఇంకా జిల్లా లెవెల్లో జరిగే మీటింగ్లో కానీ చెబుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.